Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మారిన కాలానికి అనుగుణంగా వ్యాపార ఆలోచనల్లోనూ మార్పులు వస్తున్నాయి. మార్కెట్ అవసరాలతో పాటు మార్కెట్లో ట్రెండ్ బిజినెస్ను స్టార్ట్ చేయడం వల్ల భారీగా లాభాలు ఆర్జించవచ్చు. ప్రస్తుతం ప్రభుత్వాలు ప్లాస్టిక్స్ వినియోగాన్ని భారీగా తగ్గిస్తున్నాయి. ఇందులో భాగంగానే ప్లాస్టిక్ కవర్స్ను నిషేధం విధించారు. ఈ క్రమంలోనే పేపర్ బ్యాగ్లకు డిమాండ్ పెరుగుతోంది. చిన్న చిన్న దుకాణాలు మొదలు పెద్ద పెద్ద షాపుల వరకు పేపర్ బ్యాగ్లను ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ పేపర్ బ్యాగ్ల తయారీ వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి లాభాలు ఆర్జించవచ్చు. సాధారణంగా పేపర్ బ్యాగ్ తయారీ పరిశ్రమను ప్రారంభించాలంటే ముఖ్యంగా 3 మిషన్స్ కావాలి. వాటిలో ఒకటి పేపర్ బ్యాగ్ మేకింగ్ మిషన్. ఇందులో విత్ ప్రింట్ కూడా ఉంటుంది. కస్టమర్స్ అవసరాలకు అనుగుణంగా ప్రింట్ చేయొచ్చు. ఈ మిషన్స్ ప్రారంభ ధర 3 లక్షల నుంచి మొదలవుతుంది. Creasing machine, highlight punch machine అవసరపడతాయి. ఇక పేపర్ బ్యాగ్ల తయారీకి కొంతమేర స్థలం కావాల్సి ఉంటుంది. 3 ఫేజ్ విద్యుత్ లైన్ తీసుకోవాల్సి ఉంటుంది. బ్యాగ్లను తయారు చేసిన తర్వాత మీరే సొంతంగా బ్రాండింగ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా విక్రయించవచ్చు. ఇక లాభాల విషయానికి వస్తే ఒక కేజీ పేపర్ బ్యాగ్ల తయారీకి 30 నుంచి 35 వరకు ఖర్చు అవుతుంది. వీటిని 60 రూపాయలకు అమ్ముకోవచ్చు. అంతే కిలో పేపర్ బ్యాగ్లను విక్రయిస్తే కనీసం 30 లాభం ఆర్జించవచ్చు. ఈ మిషన్స్ సహాయంతో రోజుకు 700 కిలోల పేపర్ బ్యాగ్లను తయారు చేయొచ్చు. అంటే రోజుకు 18,000 వరకు ఆదాయాన్ని పొందొచ్చు. ఇదిలా ఉంటే ప్రస్తుతం పేపర్ ప్లేట్స్ వినియోగం భారీగా పెరిగింది. పెళ్లిళ్లు మొదలు ప్రతి ఫంక్షన్లో పేపర్ ప్లేట్స్ను ఉపయోగిస్తూ ఉన్నారు. దీంతో వీటి తయారీకి డిమాండ్ పెరిగింది. కేవలం ఈవెంట్స్లోనే కాకుండా స్ట్రీట్ సైడ్ ఫుడ్స్, టిఫిన్ సెంటర్స్లో కూడా యూజ్ అండ్ త్రో ప్లేట్స్ను ఉపయోగిస్తూ ఉన్నారు. పేపర్ ప్లేట్స్ తయారీని బిజినెస్గా మార్చుకుంటే భారీగా లాభాలు ఆర్జించవచ్చు. పేపర్ ప్లేట్స్ తయారీకి చిన్న గది అవసరపడుతుంది. ఈ మిషన్ల ధర 60,000 నుంచి ప్రారంభమవుతుంది. Single hydraulic paper plate machine ధర 60,000 ఉంటుంది. డబుల్ హైడ్రాలిక్ మిషన్ ధర 1.20 లక్షల వరకు ఉంటుంది. మెషిన్స్తో పాటు వీటి తయారీకి ముడి సరుకు అవసరపడుతుంది. ఇవన్నీ మెషిన్స్ అమ్మే వారి వద్దే లభిస్తాయి. వీటి తయారీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ప్లేట్స్ తయారీకి సంబంధించి యూట్యూబ్లో వీడియోలను సైతం చూడొచ్చు. మిషన్ ద్వారా రోజుకు సుమారు 5 నుంచి 8,000 వరకు ప్లేట్లను తయారు చేయొచ్చు. ఒక్కో ప్లేట్పై కనీసం 20 పైసల లాభం లభిస్తుంది. ఈ లెక్కన తక్కువలో తక్కువ రోజుకు 5,000 పేపర్ ప్లేట్లను తయారు చేసిన రోజుకు 1000 సంపాదించవచ్చు. నెలకు 30,000 నుంచి 50,000 వరకు సంపాదించుకోవచ్చు. ఇక తయారు చేసిన వాటిని మార్కెటింగ్ చేసుకోవాలి. దగ్గరలోని కిరాణా దుకాణాలు, సూపర్ మార్కెట్లలో విక్రయించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.